ఉత్తరా నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15 నుంచి సెప్టెంబర్ 30వ తారీఖు వరకు నడిచే గోచార ఫలితములు మనం గమనిస్తే కనుక ఒకటో పాదం సింహరాశిలో సంచారం చేస్తుంటే 2, 3, 4 పాదములు కన్యారాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. ఒకటో పాదం వాళ్ళకి మనం మాట్లాడుకుంటే మీకు 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. గురు, శుక్ర, బుధ, కుజ గ్రహాలు చాలా బాగున్నాయి. శుక్రగ్రహం బాగుంది కాబట్టి సినీ, నాటక, కళారంగాలు, నృత్య, గీత, వాద్యాది రంగాలు ఉన్న వాళ్ళకి ఎలాంటి మార్పులు చేర్పులు లేవు. అలాంటి ఎదుగుదలే మీకు చాలా బాగుంటుంది. లాభంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది యోగిస్తోంది. దీని మూలకంగా ఎవరైతే రాజకీయాల్లో యోగించాలనుకుంటూ ఉంటారో వాళ్ళకి మంచి ఫలితాలు అనేటువంటివి కనబడుతున్నాయని చెప్పొచ్చు. ఉత్తరా నక్షత్రానికి అధిపతి రవి అండి. మీకు రవి బాగా యోగిస్తారు. మీ పర్సనల్ చార్ట్లో రవి బాగున్నారంటే ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు. కుజగ్రహం ఈ మాసంలో చాలా బాగా యోగిస్తోంది. రుణబాధలు కానీ, కోర్టుపరమైన చిక్కులు కానీ, న్యాయపరమైనటువంటి చిక్కులు కానీ ఉన్న వాళ్ళకి మంచి ఉపశమనం కలిగించే ఫేవరబుల్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా కనబడతాయి. బిజినెస్ ఫీల్డ్లో బాగా ఎదగాలి, స్టాక్స్ కానీ, షేర్స్ కానీ, ట్రేడింగ్ కానీ చేసేటువంటి వాళ్ళకి బాగుండాలి, బాగుంటుందా లేదా అంటే ఖచ్చితంగా ఈ మాసంలో మీకు బాగుంటుంది. మాసం చివరిలో నూతన వస్త్ర, వాహన, వస్తు యోగాలన్నీ కూడా సువర్ణ యోగంతో సహా మీకు కనబడుతున్నాయి. అయితే ప్రతికూలంగా ఉండే ఫలితాలు కూడా మనం చెప్పుకోవాలి కాబట్టి రవి బలం లేదు. పనులన్నీ కూడా టైం టు టైం అవ్వకుండా పెండింగ్ పడ్డం లాంటివి కనబడుతూ ఉంటాయి. మీరు కూడా టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి, లేకపోతే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి కనబడుతున్నాయి. ఒక ఆలోచన మీద ముందుకు వెళ్ళండి. 10 ఆలోచనలు పెట్టుకునే టెన్షన్స్ అనేటువంటి పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఒక ఆలోచన తీసుకుని దాని మీద ముందుకు వెళ్ళాలి. మానసిక ఒత్తిడి చాలా ఎక్కువగా కనబడుతుంది. యాంగ్జైటీ ఇష్యూస్ అనేటువంటివి చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. సో లగ్నకేతు యొక్క దోషం పోవడానికి వినాయకుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. 7th హౌస్లో రాహుగ్రహ సంచారము, జాయింట్ బిజినెస్లు, పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఒడిదుడుకులు అనేటువంటివి చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్పాలి అంటే ఈ మెరిటల్ లైఫ్లో కలహాలు కానీ మనస్పర్ధలు కానీ ఎక్కువగా ఉన్నాయి. నెగ్లిజిబులే కానీ ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదం వాళ్ళకి వస్తే కన్యారాశికి సంబంధించి మీకు 3 గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి. శుక్రబలం బాగుంది, రాహుగ్రహ బలం బాగుంది. మిగతా అన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఉద్యోగ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగాల్లో కాస్త ఒడిదుడుకులు ఎక్కువగా చూసే అవకాశం ఉంది. మొన్న గ్రహణం ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఆరోగ్యాన్ని చూసుకోండి. ఆర్థిక ఇబ్బందులు, ఫ్లో ఆఫ్ మనీ విషయంలో జాగ్రత్త పడాలి. ఉన్నప్పుడు చాలా విపరీతంగా ఖర్చు పెట్టారు, కానీ ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. కళత్రం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మెరిటల్ లైఫ్లో ఇబ్బందులు జాగ్రత్తగా ఉండాలి. సంతానం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా జాగ్రత్త పడాలి. ఎందుకు అంటే ఇప్పుడు ప్రజెంట్ మీకు గ్రహాలన్నీ కూడా కాస్త ప్రతికూలంగా ఉన్నాయన్నమాట. సో దీనికోసం మీరు ఏం చేసుకోవాలి అంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రతిరోజు కానీ, ప్రతి శనివారం కానీ, ప్రతి సోమవారం కానీ నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేస్తూనే ఆదిత్యాగిత సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతినిత్యము 9 నుంచి 18 సార్లు, మీ ఇష్టం, 11 సార్లు కానీ లేకపోతే 16 సార్లు కానీ జపం చేయండి. గ్రహాల యొక్క బలం పెరుగుతుంది. మనీ విషయంలో ప్రాబ్లం ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే పర్సనల్ చార్ట్ చూసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి. ఖచ్చితంగా జాతకం చూసి ఏం చేయాలో నేను చెప్తాను.